వణకం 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 వణకం. ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అబ్బా. మీ అందరినీ మరొకసారి కలుసుకోవడం చాలా సంతోషం. ఎనీవే, ఈరోజు ఆదివారం. అట్లా వచ్చి ఒక రెండు గంటల్లో ఒక మూడు వందలు సంపాదించి గ్యాస్ పట్టుకొని ఓ టీ తాగేసి ఇప్పుడు చర్చికి బయలుదేరుతాను. అకౌంట్లో ఎనభై తొమ్మిది రూపాయలు ఉంది. వాటిలో ఒక అరవై రూపాయలు మనకు తినడానికైతే సరిపోతుంది అనుకుంటాను. చూద్దాం ఈరోజు ఇంకా ఎలా ఎలా జరుగుతుంది ఏంటి అనేది. సరే రండి, సరదాగా బయలుదేరదాం, రోడ్డు పైన మాట్లాడుకుంటా పోదాం. సరే బయలుదేరదామా? ఈరోజు బాగా ఆకలి వచ్చేసిందబ్బా. ఎంత అంటే గడగడగడాని ఒళ్ళు అదురొచ్చేసింది. చాలాసార్లు గమనించాను, బాగా ఆకలి వచ్చింది ఇంకా కంట్రోల్ కాదు అంటే బాడీ మొత్తం షివరింగ్ వచ్చేస్తుంది. కానీ వాయిస్లో ఉత్సాహం లేదు. ఎందుకు అంటే ఒక ముద్ద పది రూపాయలు, చేప అరవై రూపాయలు, మొత్తం కలిపి డెబ్బై రూపాయలు. అంటే నేను రెండు ముద్దలు రెండు చేపలు తినడం వల్ల నూట నలభై రూపాయలు. అక్కడ బాధ వచ్చింది. ఎందుకంటే చిన్న చిన్న చేపలు తిరుపతిలో కొన్ని షాపుల్లో సేమ్ ఇలాంటి చేప ముప్పైకి లేకుంటే నలభైకి అమ్ముతారు. అలాంటి దాన్ని వీళ్ళు ఈ మధ్య అరవై రూపాయలు పెట్టి అమ్మడం అయితే నాకైతే చాలా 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 బాధ అనిపించింది. సాటిస్ఫాక్షన్ లేదు. కానీ నేను నార్మల్ అవ్వడానికి తప్పనిసరి పరిస్థితుల్లో రేటు ఇంత అని తెలిసినా సరే నోరు మూసుకొని తినాల్సి వచ్చింది. ఈరోజు ఒక ఫ్రెండు నాకు ఫోన్ చేసి ఆయన జరిగిన ఒక విషయం చెప్పాడు, దాన్ని మీతో పంచుకోవాలి. ముందర వచ్చిందన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళదే ఏంటిది చెక్ పోస్ట్ ఉంది, దాన్ని దాటుకున్న తర్వాత చెప్తాను నేను. చాలాసార్లు చెప్పాను, చాలా వీడియోస్లో చెప్పాను నేను ఆన్లైన్ గేమ్స్ ఆడతాను అని. ఇలా నాకు తెలిసేటువంటి నా సర్కిల్లో నైంటీ పర్సెంట్ అందరూ ఆన్లైన్ గేమ్స్ ఆడతారు. వాటిలో బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, బాగా డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ఒక ఫ్రెండ్ ఆయన నిన్న సాయంత్రం నుంచి, నేను నిన్న చిత్తూరులో ఉన్నాను కదా, అప్పటి నుంచి ఫోన్ చేస్తాడు, నీతో మాట్లాడాలి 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 అని. నిన్నైతే కలవడం కుదరలేదు, ఈరోజు కలిశాను. కలిసిన తర్వాత కొన్ని విషయాలు చెప్పాడు, నేను చాలా బాధపడ్డాను. ఆయన గేమ్ అకౌంట్లో ఉంచి డబ్బులు గెలిచిన తర్వాత అకౌంట్లో వచ్చి పడుతుంది. ఆయన విత్డ్రా పెట్టకముందే సడన్గా డబ్బులు మాయమైపోయేటువంటి, అంటే వెంటనే జీరో అయిపోతుంది. అంటే సుమారు ఆ విధంగా ముప్పై వేల రూపాయలు డబ్బులు పోయాయి.
ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అనేది అర్థం కావడం లేదు. కస్టమర్ కేర్కు వాళ్ళకు మెసేజ్ పెడితే వాళ్ళైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తారు. మనం ఏ టైంలో మెసేజ్ పెట్టినా ఖచ్చితంగా రిప్లై ఉంటుంది, రెస్పాన్స్ ఉంటుంది. కానీ వీళ్ళ దగ్గర ఉండేటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళ దగ్గర డబ్బులు కమిషన్స్ ఉండవు. మనం ఎంత విత్డ్రా పెడితే అంతా వచ్చి పడిపోతుంది. వాళ్ళ కమిషన్స్ లేకుండా గేమ్ ఎలా రన్ చేస్తున్నారో తెలియదు. సరే, ఈయన ఇంకా డీటెయిల్స్ అడిగాడంట, పలానా రోజు పలానా టైంలో నేను విత్డ్రా పెట్టాను అని చెప్పి చెప్పి. ఈయన అడగంగా అడగంగా వాళ్ళు ఏ అకౌంట్ నెంబర్కి అయితే విత్డ్రా పెట్టారో ఆ అకౌంట్ నెంబర్ పేరు ఇచ్చారంట. ఈయన షాక్, ఎందుకంటే ఆ పేరు ఈయనది కాదు, ఆ అకౌంట్ నెంబరు ఈయనది కాదు, ఈయన నా స్నేహితుడు అని నమ్మేటువంటి వాళ్ళ ఫ్రెండు దేవాది. ఇప్పుడు వాడికి వాళ్ళ ఫ్రెండ్ దేవాకు ఫోన్ లేదు. ఈయన ఫోన్లో వాడు లాగిన్ అయిందన గేమ్స్ ఆడేవాడంట. కానీ ఈ ఈయనకి సంబంధించి ఈయన ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఎలా కనుక్కున్నాడో కానీ వాళ్ళ భార్య సెల్లులోనో లేకుంటే వేరే వాళ్ళ సెల్లులోనో లాగిన్ అయ్యి ఈయన గేమ్ ఆడేటప్పుడు చూస్తూ ఎప్పుడైతే డబ్బులు గెలిచేవాడో అప్పుడు ఆయన అకౌంట్కు అంటే వాళ్ళ భార్య అకౌంట్కు విత్డ్రా పెట్టేసేవాడంట. అలా వీడు నా స్నేహితుడు అని నమ్మి ఫోన్ ఇచ్చిన దానికి ముప్పై వేల రూపాయలు మోసం చేశాడు. కానీ ఇప్పటికీ ఒప్పుకోవడం లేదు. కానీ ఎప్పుడైతే వాళ్ళ భార్య పేరు అకౌంట్ నెంబర్ వచ్చిందో, నేను తాగేసిన మత్తులో పొరపాటున రెండు వేలు విత్డ్రా చేశాను అని చెప్పి చెప్పాడంట. తాగేసిన మత్తులో పొరపాటున విత్డ్రా పెడితే ఈమెయిల్ అడ్రస్ ఎలా గుర్తుంటుంది, పాస్వర్డ్ ఎలా గుర్తుంటుంది? ఎందుకంటే ఈ గేమ్ అకౌంట్ కంతా పాస్వర్డ్ డైరెక్ట్గా ఉండవు. ఫస్ట్ చిన్న లెటర్సు, తర్వాత పెద్ద లెటర్సు, తర్వాత నంబర్స్, ఇలా త్రీ కాంబినేషన్ ఉంటుంది. అంత పర్ఫెక్ట్గా మూడు కాంబినేషన్స్ కలిపి లాగిన్ అయిని ఎలా విత్డ్రా పెడతాడు? ఇలా ఒక ఫ్రెండు వీడు నా ఫ్రెండు అని నమ్మిన దానికి మోసం చేశారు. ఇంతకీ నేను చెప్తాను అది ఈ బండి ఓనర్ నా ఫ్రెండ్ అయినటువంటి చంద్ర గురించి, చంద్ర వాడు నమ్మినటువంటి వాళ్ళ ఫ్రెండ్ దేవా గురించి. నిజంగా నాకు తెలిసినప్పుడు చాలా బాధపడ్డాను. ఒకవేళ రేపు వాళ్ళు ఎప్పుడైనా ఈ వీడియో చూస్తే బాధపడతారు, నన్ను అడిగే నన్ను అయితే అడగచ్చు. ఒకవేళ అడిగినారనుకో ఫొటోస్ వేసి మరీ వీడియో చేస్తాను. వీడు చంద్ర నా ఫ్రెండు, నా ఫ్రెండును ఇంకొకడు వాడు నమ్మిన వాడి ఫ్రెండు ఇట్లా మోసం చేశాడు, నమ్మిచ్చి నట్టేట ముంచేశాడు అని చెప్పి చెప్పి. ఈ సంఘటన మనకేం నేర్పిస్తుందంటే ఎవరికన్నా ఫోన్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పాస్వర్డ్స్, పిన్ నంబర్స్ అలాంటివి చెప్పకూడదు, వాడు ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా.
ఇప్పుడు నా ఫోన్కి సంబంధించి నా పాస్వర్డ్స్, ఈమెయిల్ అడ్రస్ ఇవన్నీ చాలా అంటే చాలా అంటే చాలా కాదు, ఇంకొక ఫ్రెండ్ కూడా తెలుసు, కానీ వాడికి అవసరం లేదు. అలా కష్టంలో నష్టంలో ఎదుటోడికి కష్టం వస్తే నా ఫ్రెండు కష్టం వచ్చింది అని చెప్పి వాడి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి కదా, అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి. ఇలాంటి ఫ్రెండ్స్ దొరకడం అంత ఈజీ కాదు. సావాసం చేయండి, మీ చుట్టూ ఎంతమంది కనిపిస్తే అంతమందితో సావాసం చేయండి. డబ్బుల విషయంలో వాళ్ళు ఎలా ఉంటారు, ఎదురుగా ఉండేటువంటి అమ్మాయిల విషయంలో వాళ్ళు ఎలాగా ఉంటారు, అమ్మాయిలు ఏమైనా కామెంట్లు చేస్తారా, దొంగ చూపులు ఏమైనా చూస్తారా, బూతు మాటలు మాట్లాడతారా, బూతు సినిమాలు చూస్తారా, అబద్ధాలు చెప్తారా, ఒకదాన్ని ఇంకొకదాన్ని మిక్స్ చేసి ఎవరి దగ్గరుంటే వాళ్ళ దగ్గర నువ్వు చెప్తే రైట్ అని చెప్పి చెప్తారా, నీ గురించి వెళ్ళి ఇంకొకరి దగ్గర చెప్తారా, ఇలాంటి విషయాలు చాలా ఎంక్వైరీ చేయండి. ఒకవేళ మీకు నలుగురు ఫ్రెండ్స్ ఉంటే ఒక్కడికి చెప్పిన విషయాన్ని ఇంకొకరికి చెప్పకండి. ఎందుకంటే వాళ్ళలో ఎంత నిజాయితీ ఉందో తెలియాలనుకో, అది ఏదో ఒక విషయం ఎప్పుడొకప్పుడు బయట వస్తుంది కదా, బయట వచ్చినప్పుడు అర్థమైపోతుంది వీడు ఎంత నిజాయితీ పరుడు అని. ఇలా ఒక మంచి స్నేహితుడిని ఎన్నుకోలేక ఈరోజు ముప్పై వేల రూపాయలు డబ్బులు పోగొట్టుకొని వానితో గొడవ, మనస్పర్ధ. ఫైనల్గా వాడేమన్నాడు, నేను తాగేసిన మత్తులో విత్డ్రా పెట్టేస్తాను కాబట్టి నేను ఏదైతే విత్డ్రా పెట్టానో రెండు వేలు, ఆ డబ్బులు రెండు వేలు మాత్రమే ఇస్తాను అని చెప్పి చెప్పాడంట. కానీ నేను చెప్పాను నా ఫ్రెండ్ చంద్రాకి, ఒరే ఆ దేవాగాన్ని అడగ నమ్మద్దు, వాడిని బ్యాంక్ బ్యాంక్ స్టేట్మెంట్ తెమ్మని చెప్పి చెప్పు, అక్కడ దాంట్లో చెక్ చేయరా అని చెప్పి చెప్పి. ఏం జరుగుతుందో అయితే తెలియదు. కానీ దీనిపైన పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ పెట్టలేము. ఎందుకంటే ఈ ఆన్లైన్ గేమ్స్ అనేదే ఒక రకంగా చెప్పాలంటే ఇల్లీగల్, లీగల్ అయితే కాదు. కాబట్టి ఇల్లీగల్ విషయాలపైన పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ పెడితే నా డబ్బులు పోయినాయని చెప్పి చెప్పి ఇద్దరు పోయి బొక్కలో కూర్చుంటారు. అదే విషయం. అబ్బా, భాకరాపేట ఘాట్ చాలా డేంజర్ గురు ఇది. సర్లే చూద్దాం ఇంకా ఎలా ఉంటుందో ఈరోజు. అట్లా ఇంటికి వచ్చేసాను. ఇప్పుడు టైం అయితే ఎనిమిది ఇరవై ఐదు అవుతుంది. నాకు చిరంజీవి చెప్పేటువంటి ఒక మాట గుర్తొస్తుంది. ఆయన ఏం చెప్తాడంటే, నీ నోటిలో ఉండేటువంటి మాటకు నువ్వు యజమాని, పెదాలు దాటినటువంటి మాటకు నువ్వు బానిస అని. నిజంగా నేను అలాంటి ఒక పనికిమాల పని చేశానని చెప్పి బాధపడతాను. ఇంతకీ ఏంటంటారా, మా తమ్ముడు కొంచెం కష్టంగా ఉంది, ఆ కష్టంగా ఉంది నేనేమైనా చేయలేకపోతానని చెప్పి చాలా వీడియోస్లో చెప్పాను. ఆ విషయాన్ని నేను మా నాన్నకి చెప్పాను, నాన్న తమ్ముడి కష్టంగా ఉంది, కానీ నువ్వు తమ్ముడితో డైరెక్ట్గా ఏం మాట్లాడద్దు, ఒకవేళ నువ్వు ఏదైనా సాయం చేయాలంటే నాకు నాకు ఇవ్వు, నేను కావాలంటే ఇది నాన్న ఇచ్చాడు రా అని చెప్పి నేను తమ్ముడికి ఇస్తానని చెప్పి చెప్పా. కానీ మా నాన్న పోయి ఇంకొకరికో చెప్పాడంట. ఆ మాట అట్లా పోయి ఇట్లా పోయి నిజంగా మా తమ్ముడికి ఒక ఒక చిన్నపాటి అవమానం జరిగింది అనేటువంటి విషయాన్ని నేను విన్నప్పుడు బాధపడ్డా. నిజంగానే నేను నా వల్ల అయితే నేను నా తమ్ముడికి చేస్తుండాలి, లేకుంటే గొమ్ము అని అయిపోయిండాలి. మా నాన్న చెప్పడం కూడా నాది తప్పేమో అని చెప్పి చాలా బాధ అనిపించింది. ఎనీవే, ఈరోజు ఈ ఆదివారం ఈ విధంగా పూర్తి అవుతుంది. రేపు ఎలా ఉంటుంది, ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఎలా స్టార్ట్ అవుతుంది అని చెప్పి తెలియదు. ఎందుకంటే అవసరాలు, సమస్యలు చాలా ఉన్నాయి. ఇవన్నీ మనం రేపటి వీడియోలో మాట్లాడుకుందాం. సరే, ఉండేదా?